దేశంలోనే ముందస్తు పన్ను చెల్లించిన ఏకైక వ్యాపారవేత్త జగన్. సక్రమంగా పన్ను చెల్లించిన రాజకీయ నాయకుల్లో దేశంలోనే జగన్ మూడవ వ్యక్తి. జగన్కి ఎటువంటి దురలవాట్లు లేవు. దైవభక్తి ఎక్కువ, ఆత్మాభిమానం, ఆత్మస్థైర్యం ఎక్కువ. వంగిపోవటం, ఓడిపోవటం సహించని నైజం. జగన్ నాకు తెలిసినప్పటి నుంచి ఈ రోజు వరకు రాజకీయాన్ని తప్పుడు పనులకు ఉపయోగించలేదు. చంద్రబాబుని ఎదుర్కొంటూ నల్ల కాలువ నుంచి ఈ రోజు వరకు జగన్ ప్రజల్లోనే ఉన్నాడు. జగన్ ఆలోచన విధానం, జీవన శైలి, ప్రవర్తన ప్రత్యేకంగా ఉంటుంది. సాక్షి పేపర్ అంతర్జాతీయ బహుమతి గెలుచుకుంది. భారతీ సిమెంట్ అంతర్జాతీయ అవార్డు గెలుచుకుంది. ప్రాజెక్టుకి భూములు ఇచ్చిన రైతులకు కంపెనీకి వచ్చిన లాభాల్లో పర్సంటేజ్ ఇచ్చాడు. కూతురుకు అత్యంత ప్రతిష్టాత్మకమైన లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో చదివించడం అది జగన్ పెంపకం. ఇప్పటి వరకు దేశంలో ఏ రాజకీయ పార్టీ చెయ్యనన్ని ఉద్యమాలు కేవలం జగన్ ఒక్కడే చేయటం. దేశంలో ఏ రాజకీయ నాయకుడు ఇప్పటి వరకు చెయ్యని విధంగా జగన్ ఇన్నేళ్లు ప్రజల మధ్య తిరగటం. అద్భుతమైన మేధస్సు, విషయ పరిజ్ఞానం, అసెంబ్లీలో పుచ్చలపల్లి సుందరయ్య లాంటి గొప్ప వ్యక్తులను తలపించడం. జగన్ తలుచుకుంటే చంద్రబాబు సామ్రాజ్యాన్ని పది రోజుల్లో కూకటి వేళ్లతో కూల్చేయగలడు. కానీ నిజాయితీ రాజకీయాలు చేస్తున్నాడు. ప్రత్యర్థులపై రాజకీయ విమర్శలు, ఎదురుదాడి, కుట్ర రాజకీయాలు, నీచ రాజకీయాలు జగన్ చేయటం ఏనాడూ చూడలేదు. pawan kalyan లాంటి వాళ్ళు పిల్ల చేష్టలు చేస్తున్నా, చంద్రబాబు ఎంత నికృష్ట పనులు చేస్తున్నా జగన్ బ్యాలెన్స్ తప్పకుండా ఎత్తులు పై ఎత్తులు వేస్తూ రాజకీయ ఊబిలో పడకుండా తాను నిర్మించాలి అనుకున్న కొత్త రాజకీయం వైపు అడుగులు వేస్తున్నాడు. రాజకీయాన్ని, ఓటర్లను ప్రభావితం చేయగలిగే మీడియా జగన్పై పడి విషం చిమ్ముతున్నా ఒకేసారి పది ఛానల్స్ పెట్టగల కెపాసిటీ ఉన్నా పత్రికలపై కాకుండా ప్రజలపై ఆధారపడి ప్రజల్లో తిరుగుతున్నాడు. రాష్ట్ర ప్రజలతో మమేకమైన ఒకే ఒక వ్యక్తి జగన్. ప్రజలకు ఏమైనా చెయ్యాలి అనే విధానం వైఎస్ఆర్ తర్వాత జగన్లోనే కనిపిస్తుంది. రాజకీయాల్లోకి రాకుంటే వ్యాపారంలో అంబానీని మించిపోయేవాడు. లక్షల కోట్లు సంపాదించగలిగే అవకాశం ఉన్నా తండ్రి ఆశయాన్ని నెరవేర్చడానికి అన్నీ వదులుకున్నాడు.
సోనియాకి సలాం కొట్టుంటే పదవి వస్తుంది, భవిష్యత్తులో ముఖ్యమంత్రి అవుతాను అని తెలిసినా, సలాం కొట్టకుంటే జైలుకి వెళ్తానని తెలిసినా, కష్టాలు వస్తాయని తెలిసినా ఆశయం కోసం నిలబడ్డాడు. ఇంత చిన్న వయసులో రాజకీయ సమతుల్యత, పరిణితి ప్రదర్శించడం చిన్న విషయం కాదు. సిద్ధాంతాలు, వ్యక్తిత్వం ప్రాతిపదికన రాజకీయం అనేది అసలు అసాధ్యం. జగన్ అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించడం జగన్లోని నాయకత్వ పటిమకు నిదర్శనం. విలువలు, విశ్వసనీయత ఆధారంగా జగన్ చేస్తున్న రాజకీయం, జగన్ చేస్తున్న కొత్త తరహా రాజకీయం చూసి నేను జగన్కి మద్దతుగా నిలబడ్డాను. సో ఇదండి జగన్ నిజాయితీ. మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.